బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు నవంబర్ ఇరవై ఆరున జాతికి అంకితం చేయడం మనకందరికీ తెలిసిన అంశమే. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన పడిన తాపత్రయంతో ఈరోజు దేశం ఎన్నో రంగాలలో మార్పు చెందింది. అంటరానితనం రూపుమాపడం దగ్గర దగ్గర నుంచి అట్టడుగు స్థాయిలో వాళ్ళకు కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి మార్గాన్ని నిర్దేశించడం, రాజకీయ పరంగా ఆర్థిక పరంగా ఎన్నో రకాల ఆదుకోవడం, వాళ్ళను ఒక బడుగు బలహీన వర్గాలనే కాకుండా ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూసి ఉండే విధంగా రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆయన స్ఫూర్తితో ప్రజాస్వామ్యం కొనసాగుతూ అంచెలంచెల విశ్వాసంతో ముందుకెళ్తుంది. దురదృష్టకరం ఏంటంటే ఇవాటి రోజులలో ఆయన విలువలను పాటించకుండా రాజ్యాంగ విలువలను తుంగలో తుంచి అరాచక పాలనలు కూడా చేయడం మొదలవుతూ ఉంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రతి ఒక్కరికి భావస్వేచ్ఛ దగ్గర నుంచి అన్ని రంగాలలో కూడా స్వేచ్ఛను హరింపచేయటం, ప్రతి విషయంలో రాజకీయ పరంగా ఆలోచన చేసి వ్యక్తులను కులాలను విడతీసేటువంటి ఆలోచన చేయడం కూడా చాలా బాధ కలుగుతూ ఉంది. అనేకమైనటువంటి వ్యక్తులను ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాయకూడదు అని చెప్పి ఎమర్జెన్సీలో కూడా ఇటువంటి నిబంధనలు ఇటువంటి పరిస్థితులు లేని విధంగా కూడా రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఏ ఒక్కరు గొంతు విప్పినా పోలీసుల ద్వారా భయభ్రాంతులకు గురి చేయించడం, వ్యక్తిగతంగా బె బెదిరించడం, చట్టంలో ఉన్నటువంటి లోగుసులను అధిక దాన్ని పట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడంటే ఆడ కేసులు బుక్ చేసి హరాస్ చేయటం ఇవి మంచి పరిణామాలు కాదు. మేము ముందు నుంచి కూడా అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి ఏది కూడా సమర్థించాం. మహిళలను కించపరిచేది కూడా ఎప్పుడు సమర్థించాం. అవి కాకుండా పాలసీ మ్యాటర్లలో ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాలను చెప్పితే కూడా ఇష్టానుసారంగా వ్యవహరించడం సమంజసం కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. గమనించుకోవాలి, ఈరోజు మనం పట్టణంలోనే కళ్ళ ముందర కొన్ని కనపడుతున్నాయి. కొంతమంది వ్యక్తులను అందరూ చూసే విధంగా వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కత్తిపోట్లు పొందిన వ్యక్తులు, కత్తిపోట్లు గురైనటువంటి వ్యక్తులు కూడా కేసులలో ఏదైతే ఏ సెక్షన్ అయితే పెట్టాలనో అవి లేకుండా నిరోధించడం, పోలీసులే పంచాయతీ చేయటం, ఏదైతే అత్యాయత్నం అన్నటువంటిది జరిగింటే అత్యాయత్నం జరిగితేనే త్రీ not seven cases పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కానీ కత్తితో పొడిచినా కూడా తన పేగులు బయటపడ్డా కూడా త్రీ ట్వంటీ ఫోర్ లాంటి సెక్షన్స్ పెట్టి పక్కకు పంపించేస్తున్నారు అని అంటే ప్రజలకు ఏమాత్రం వీళ్ళు వీళ్ళపైన గౌరవం పెరుగుతుంది చెప్పండి.
రాజ్యాంగంలో ఇలా ఇలానా తుంగలో తొక్కటం ఇవి మంచి పరిణామాలు కాదు. మన స్ఫూర్తి ప్రదాత అయినటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించుకోవాలి, వ్యక్తులను మనుషుల్ని గౌరవించుకోవాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇటువంటి అలవాట్లే రేపొద్దున మళ్ళీ రిపీట్ అయ్యేటువంటి పరిస్థితులు తీసుకురాకుండా విలువలతో రాజకీయాలు చేసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించాలా అని చెప్పి కోరుకుంటూ, అదే రకంగా మనం చూస్తున్నాం రాష్ట్ర స్థాయిలో లేని అంశాలను తీసుకొచ్చి బురద జల్లేటువంటి కార్యక్రమాలు. ఈరోజు సెకి అంశమే ఉంది, విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన ఆదాని అవినీతి జరిగింటే ఎవరిని వదలకూడదు. కానీ ఈరోజు ప్రభుత్వ పరంగా ఆ డీటెయిల్స్ అన్ని చదివినప్పుడు ఒక యూనిట్ని రెండు రూపాయల నలభై ఏడు పైసలకు జగన్ ప్రభుత్వం అన్నటువంటిది గతంలో ఇవ్వటం జరిగింది. అది అవినీతిమయము అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరోపిస్తున్నారు. ఒకటే చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను నేను, అంతకన్నే తక్కువగా మీరు చేయించి దీన్ని రద్దు చేస్తే ఖచ్చితంగా స్వాగతిస్తాం, అభినందిస్తాం. మీరు అంతకన్నా తక్కువకు ఈరోజు మీరు చేయలేని పరిస్థితిలో ఉన్నారు ఉన్నారు అని అంటే మీకు అది కరెక్ట్ అని తెలిసినా కూడా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగానే కనపడుతూ ఉంది. విద్యుత్ ఒప్పందంలో తప్పు జరిగింది, అవినీతి జరిగింది అని మాట్లాడిన మీరు ఈరోజు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో యూనిట్ని నాలుగున్నర రూపాయకు ఆరు రూపాయలకు చేసుకున్న పరిస్థితులు. మరి ఒకటే పాలసీగా తీసుకొచ్చి అత్యంత తక్కువగా రెండు రూపాయల నలభై ఐదు నలభై ఏడు పైసలకి ఎంటర్ చేయిస్తే మరి అంతకన్నా తక్కువగా చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేయలేకపోతున్నారు, అంతకన్నా తగ్గించలేకపోతున్నారు అని అంటే ఎవరు తప్పు ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు యూనిట్ ధర ఏదైతే ఇచ్చారో గత ప్రభుత్వంలో విద్యుత్ ఒప్పందంలో భాగంగా అంతకన్నా తక్కువ ధరకి ఇస్తే సంతోషపడతామని చెప్తున్నాం కదా, మరి ఎందుకు దానిపైన ముందడుగు వేయట్లేదో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. వ్యక్తిగతంగా ప్రతిరోజు ఎవరితో ఒకరితో టార్గెట్ చేయించి రాజకీయ విమర్శలే మేము చేస్తాము అన్నటువంటి ధోరణిలో వ్యవ వ్యవహరించడం సరైనటువంటిది కాదు. అనేక రంగాలలో ఈరోజు దాదాపుగా ఆరు నెలలు పూర్తయిపోతుంది ప్రభుత్వం ఏర్పడి. మరి గత ప్రభుత్వంలో మేమేం చేయలేదు ఉద్యోగస్తులకు అని చెప్పి మీరు విపరీతంగా ప్రచారం చేశారు. ఉద్యోగస్తులు పూర్తిగా కూడా మా ప్రభుత్వం పైన గతంలో మేము చేసినటువంటి తప్పో ఒప్పో ఆ రోజు వ్యతిరేకించారు. అది ప్రజాస్వామ్యంలో భాగం. ఎస్, గతంలో మేము చేయలేకపోయి ఉండొచ్చు, ఉద్యోగస్తులకు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేకపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా తప్పిదం వల్లే మేము ఓటమి చెందాం. ఈరోజు ఉద్యోగస్తుల మనోభావాలను కూడా మేము గుర్తుపెట్టుకుంటున్నాం. వాళ్ళకు గతంలో మేము మంచి చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఆ హామీలు ఎందుకు నెరవేర్చట్లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే నెల రోజుల లోపలనే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాకా ఐఆర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు దాన్ని ఊసే ఎత్తట్లేదు.
డిఎస్ గురించి అనేక క్యాబినెట్ మీటింగులు జరిగాయి. ఉద్యోగస్తులకు మంచి జరిగేటువంటిది ఇంతవరకు ఒక్క చర్చ కూడా జరగలేదు. ఒక్కటి కూడా వాళ్ళకు మేలు జరిగేటువంటి కార్యక్రమం తీసుకురాలేదు. డిఏ లేదు, ఐఆర్ అసలు లేదు. మరి గతంలో ఐఆర్ ఇవ్వకుండా ఉన్నానంటే ఉద్యోగస్తులకు మేము కూడా ఎంతో మేలు చేసిండొచ్చు డిఏలు ఈఏల విషయాలలో. వాళ్ళకి ఇమ్మీడియట్గా బెనిఫిట్ జరగాలి, ఐఆర్ అంటే ఇంట్రీమ్ రిలీఫ్, వెంటనే వాళ్ళకు మేలు జరగాలి అని చెప్పి ఆ రోజు ఉద్యోగస్తులు అడిగిన దానికంటే కూడా ఎక్కువగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ గారు. మరి ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారు? ఒకటో తేదీ జీతం వేయాల్సిందే, మేము వేసి చూపిస్తామని చెప్పి ఒక నెల వేస్తారు. ఇప్పుడు ఐదో తేదీ ఆరో తేదీ కూడా జీతాలు పడట్లేదు. మరి ఎవరు బాగోగులు మీరు చూస్తున్నారు? వాళ్ళని అవమానించకరే అవమానించే రీతిలో వ్యవహరిస్తున్నారు. ఈరోజు గౌరవ అంబేద్కర్ గారు కానీ, గవర్నర్ మహాత్మా గాంధీ గారు కానీ వాళ్ళు ఆశించింది గ్రామ సుపరిపాలన, ప్రజాస్వామ్యం పద్ధతిగా ఉండాలని చెప్పి మీరు ఆ రకంగా చేస్తున్నారా? ఈరోజు మేము చేసినటువంటి అనేక మంచి కార్యక్రమాలు ఉన్నాయి. సచివాలయ వ్యవస్థ కానీ ఎంతో దగ్గరగా ప్రజలకు తీసుకురావడం జరిగింది. దాన్ని నిర్వీర్యం చేసే ప్రక్రియలో భాగంగా మీరు ఇంతకుముందు ప్రతి సమస్యలో ప్రజలకు మేలు చేసేటువంటి దగ్గరగా వాలంటీర్ సిస్టమ్ కూడా ఉండేది. మీరు తీసేశారు అది. గతంలో మీరు పదివేలు పెంచేస్తాం, మీకు అందరికీ భద్రత చూసుకుంటామని చెప్పి ఈరోజు అది వ్యవస్థలోనే లేదు అని చెప్పి మాట్లాడేశారు. మీరు ఏది చెప్పింది చేయరని అందరికీ తెలుసు, కానీ మోసపుచ్చారు. ఈరోజు అధికారులకు సరైనటువంటి రీతిలో వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వకపోవడం వలన నిన్ననే ఆళ్లగడ్డ దగ్గర జమ్ములదిన్న అనేటువంటి ఒక ప్లేస్లో ఒక ఉద్యోగస్తుడు, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఒక అధికారి ఫ్యాన్ కురేసుకొని సచివాలయంలోనే ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. కారణం సరైన డైరెక్షన్స్లో పని ఇవ్వక ప్రభుత్వం పనిలో ఒత్తిడిలో భాగంగా అతను ఈరోజు సూసైడ్ చేసుకున్నాడు. మరి దానికి బాధ్యత ప్రభుత్వమే కదా వహించాలి. ఈ రకంగా ఉద్యోగస్తులను వేధించేటువంటి కార్యక్రమం, వాళ్ళకు మంచి చేయకపోగా వేధించేటువంటి కార్యక్రమం. యువతకు మేము చాలా మేలు చేస్తాము అని చెప్పి మీరు అట్రాక్ట్ చేసుకున్నారు యువతని. మరి ఈరోజు యువతకు మంచి చేయాలి కదా. ఎస్, మేము చేయగలిగింది చేశాం. ఆరు ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల లోపలనే లక్ష ముప్పై ఐదు వేలు పైగా గవర్నమెంట్ ఉద్యోగాలు చరిత్రలో ఎప్పుడు చేయని విధంగా ఇచ్చాం. తర్వాత కరోనా లాంటి పరిస్థితులు వచ్చినాయి. హెల్త్లోనే అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఈరోజు మీరు ఎన్ని ఇచ్చారో చూపించండి, పేపర్ మాటలు చెప్పకండి. ఇరవై లక్షలు వస్తాయి, ఇంటింటిని ఒక వ్యాపారవేత్తం చేస్తా, ఇట్లా డైలాగులు కాదు. ఎన్ని మీరు ఇవ్వగలుగుతున్నారో ఉద్యోగాలు తెలియచేయండి. ఉద్యోగాలు ఇవ్వకపోగా ఎన్నికల్లో మీరు చెప్పినటువంటిది ఇవ్వగలం అన్నటువంటి పేరు చెప్పి ప్రతి ఉద్యోగం రాని వ్యక్తికి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆరు నెలలు దాటిపోయింది. ప్రతి ఉద్యోగం రాని వ్యక్తి, ప్రతి యువకుడు కూడా ఈరోజు ప్రభుత్వం ద్వారా దాదాపుగా పద్దెనిమిది వేలు బాకీ పడింది ప్రభుత్వం వాళ్ళకి. అలాగా ఇరవై లక్షల పైనగా ఉన్నారు. మరి ఆ ఇరవై లక్షల మందికి ఎప్పుడు ఇస్తారు? ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి ఇవ్వాలి వాళ్ళకి.
మీరు ఆ రోజు చెప్పి కొంత ఓటు వేయించుకున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు. అలాగే నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి అది ఇవ్వలేకపోయారు. ఇవి రెండు పోగా చదువుకున్నటువంటి విద్యార్థులను కూడా మోసం చేస్తున్నారు. ఈరోజు దాదాపుగా అన్ని కాలేజెస్లో ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఇవ్వకుండా, ప్రభుత్వం పే చేయాల్సినటువంటి కంతు పే చేయకుండా, దాని గురించి కనీసం మార్గదర్శకాలు ఇవ్వకుండా పోవడంతో విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వకుండా అనేక కాలేజీలలో వేధింపులకు గురి చేస్తుంది యాజమాన్యాలు కూడా. ఇది యాజమాన్యం తప్పను నేను పూర్తిగా అన్నాను, ప్రభుత్వం తప్పేది. కారణం బకాయిలు చెల్లించకపోవటం. చదువుకున్నటువంటి యువకులకి చదువుకున్నటువంటి యువకులకి మీరు ఇవ్వకపోతిరి, విద్యా వాళ్ళకు సంబంధించి ఫీజు ఇవ్వకపోతిరి, చదువుకొని విద్యార్థులు చదువుకొని బయటకు వచ్చిన విద్యార్థులకు ఉద్యోగం ఇవ్వకపోతిరి, వాళ్ళకు చెప్పినటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే, యువకులను మోసం చేస్తే అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులు మోసం చేస్తున్నారు. మరి అత్యంతంగా ప్రతి ఒక్కరు ప్రేమించే, ప్రతి ఒక్కరికి మంచి చేయాలా అన్నటువంటి ఆలోచన చేసేటువంటి భాగంలో రైతులు, రైతులకు సంబంధించి ఏమైనా మేలు చేస్తున్నారా అని అంటే మీకు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఇంతవరకు దాని మాటే లేదు. గతంలో ఖరీఫ్ అయిపోయి రబీ సీజన్ మొదలవుతానే ఖరీఫ్కి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ రైతులు నష్టపోయిన డబ్బులు వెంటనే జమ అయ్యేటివి. ఈరోజు ఆ ఊసే లేదు. కరువు పరిస్థితులు అలుముకుంటున్నాయి ఇక్కడ. ఇంతవరకు దాని గురించి ఎటువంటి భరోసా కల్పించలేదు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా సంబంధించినటువంటి ఇరవై వేలు చెల్లించకపోవడం దుర్మార్గం కాదా? మీరు వీళ్ళందరినీ కూడా మేమేదో చేయలేదు, మంచి చేయలేదు అని చెప్పి మా పైన నిందలు మోపి వ్యతిరేక ప్రచారం చేసి మీరు ఓట్లు వేయించుకున్నారు కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నారు? యువతను మోసమే, రైతులను మోసమే, ఉద్యోగస్తులను మోసమే. ఈ మూడింటికన్నా అతి ముఖ్యమైనటువంటిది మహిళ మహిళలకు సంబంధించింది. మహిళలకు ఎన్నో రంగాలలో మేలు చేసింది గత ప్రభుత్వం. సమయానికి సున్నా వడ్డీ ఇవ్వడం అయితేనేమి, డ్వాక్రా రుణాలు మాఫీ చేయడం అయితేనేమి, అనేక రంగాలలో వాళ్ళకు మంచి జరగాలని చెప్పి పెద్ద పెద్ద కంపెనీస్తో దేశంలో ఉన్నటువంటి టాప్ మోర్ కంపెనీలలో అగ్రిమెంట్లు చేసుకొని వాళ్ళ ద్వారా ఉద్యోగం పొందే విధంగా వాళ్ళ ద్వారా ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మ్యాచ్ చేసి అంగలు పెట్టించే దగ్గర నుంచి మహిళా సాధికారత గురించి అనేక రంగాల్లో మంచిగా ఆలోచన చేసింది. మరి ఇప్పుడు ఏర్పడేది కదా ప్రభుత్వం, ఏర్పడి ఆరు నెలలు అయిపోయింది కదా. నేను నెల రోజులకు మాట్లాడట్లేదు, రెండు నెలలకు మాట్లాడట్లేదు, ఆరు నెలలు కావాల్సింది కాబట్టి ఇంతవరకు మార్గదర్శకాలు కూడా దీని గురించి విడుదల చేయలేదు కాబట్టి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరితో మీరు ఓట్లు వేయించుకున్నారు, మరి ఆ మహిళలకు ఎక్కడ మేలు చేసే కార్యక్రమం ఎక్కడ? అమ్మఒడి బాకీ పడిపోయింది, సున్నా వడ్డీ గురించి మాట్లాడట్లేదు, మేలు జరిగేది ఏది కార్యక్రమము చేయట్లేదు. గతంలో నెలకి ఎంత డబ్బులు పడుతున్నాయో వాళ్ళకు చూసుకోలేని పరిస్థితులు, అంత డబ్బులు వాళ్ళకు వచ్చేటివి, వాళ్ళ కుటుంబం సా సాఫీగా జరిగిపోయేది. ఈరోజు పదహైదు వందల రూపాయలు మీకు వేస్తారంట, పోస్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోండి అని చెప్పి కొత్త డ్రామా మొదలుపెట్టారు. పోస్ట్ ఆఫీస్ అధికారులను అడిగితే మాకేం సంబంధం లేదు, అకౌంట్ ఓపెన్ చేయమన్నామంతే, డబ్బులు ఏం పడవు ప్రజలకు అంటున్నారు. మీకు అకౌంట్ ఓపెన్ చేస్తే పదిహేను వందలు పడతాయి అని చెప్పి వాళ్ళను రోడ్లపైకి నిలబెట్టారు. మా ప్రభుత్వంలో ఏ రోజు ప్రజలకు రోడ్డుపై నిలబెట్టేటువంటి అవకాశమే ఇవ్వలేదు. దాదాపుగా ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ జనవరికి కరోనా వచ్చి రాష్ట్రంలో. ఆ కరోనా పరిస్థితులలో మనిషి బయటకు వస్తే ఊపిరి పీల్చుకుంటేనే ప్రాణం పోతుందని భయపడే పరిస్థితులలో ప్రాణాలకు లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలే మాకు ముఖ్యము అని చెప్పి కంటిన్యూస్గా రోడ్లలో ఉన్నాం. ప్రజల చెంత కరోనా పేషెంట్స్తో కూడా నిద్రించే పరిస్థితులు చేశాం. వాళ్ళకు తోడుగా ఆ రోజునటువంటి పరిస్థితులలో ప్రపంచం అంతా లాక్డౌన్ అయిపోయి అటువంటి అటు దారుణమైన పరిస్థితులలో కూడా ప్రజలకు అండగా ఉండాలి అని చెప్పి ప్రయత్నం చేశాం. కష్టాలు వచ్చినప్పుడు ఏ రోజు వెనకడుగు వేయలేదు, ప్రజలతోనే తోడున్నాం. ఈరోజు మరి ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి కుటుంబ సభ్యుడికి దాదాపుగా లక్ష నుంచి లక్షన్నర రూపాయలు ప్రభుత్వం బాకీ పడింది. ఎప్పుడు ఇస్తారు అని చెప్పి గట్టిగా అడుగుతున్నాం. ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన లేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. వీటిపైన మాట్లాడకుండా రోజు ఏదో ఒక ఇష్యూతో జగన్మోహన్ రెడ్డి అనే గారి వ్యక్తిని పూర్తిగా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో, తప్పుదో పట్టించాలనే ఉద్దేశంతో లేనిపోని అంశాలను క్రియేట్ చేసుకుంటూ ఈ అంశాలను చర్చి చర్చకు రాకుండా చేసినటువంటి ప్రభుత్వం ఇది. ఎందుకు అనంటే తిరుపతిలో లడ్డు గురించి మాట్లాడారు, దాని వాస్తవాలన్నీ బయటకు వస్తే ఈరోజు నోరు మెదపట్లేదు. అది అయిపోయింది, ఒక నెలంతా దాంతో కాలం గడిపేశారు. ఇప్పుడు విద్యుత్ ఒప్పందాలదే అని అంటున్నారు. దీన్ని కూడా మేము చెప్తున్నాం, మేము రెండు రూపాయల నలభై ఏడు పైసలకు అగ్రిమెంట్ చేశాం ప్రభు మా ప్రభుత్వం ఉన్నప్పుడు. మీరు అంతకన్నా చేస్తే మంచిది అని చెప్పి కోరుతున్నాం, దానిపైన మీరు సమాధానం ఇవ్వండి. ఇటువంటివి చెప్పి మీరు తప్పించుకోవద్దు. ఓకే, మా గత ప్రభుత్వంలో ఏదైనా తప్పిదాలు జరిగిందంటే ఏ అంశంలో అయినా కూడా మీరు ఎంక్వైరీలు చేసుకోండి, శిక్షించండి, మేము దాన్ని తప్పు పట్టం. ప్రజా ప్రజాధనము వృధా చేసినా, ప్రజలకు సంబంధించినటువంటిది ఏదైనా తప్పు చేసినంటే ఖచ్చితంగా శిక్షింపబడాలని నేను కోరుకుంటాను. అలా కాకుండా కేవలం బురదలేటువంటి కార్యక్రమాలనే చేసుకుంటూ ప్రజలకు ఏదైతే ఎన్నికల్లో చెప్పినామో అవి ఇవ్వకుండా మోసం చేయడం తప్పు, అన్నిటికన్నా పెద్ద దుర్మార్గము అన్నటువంటిది నేను చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క మనిషికి, ప్రతి కుటుంబానికి లక్ష నుంచి లక్షన్నర రూపాయల పైన బాకీ పడింది ప్రభుత్వం.
అది ఎప్పుడు చెల్లిస్తారో, ఆ ప్రజలకు ఎప్పుడు మేలు చేస్తారో అని చెప్పి మేము అడుగుతున్నాం. అవి చేయండి. ఈరోజు ఈ అంశాలు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ప్రపంచమంతా గౌరవించేటువంటి రాజ్యాంగం మనకి ఇచ్చారు పెద్దలు. ఆ రాజ్యాంగ దినోత్సవం ఈ రోజున మనం అవన్నీ మనన చేసుకుంటూ మన యొక్క విలువలలో రాజీ పడకుండా రాబో ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది రాజ్యాంగం, ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా ఇంతకంటే కూడా ప్రపంచం అంతా కూడా మనల్ని గుర్తించే విధంగా, ప్రజలలో విశ్వాసం పెరిగే విధంగా ఎవరైనా వ్యవహరించాలా అని చెప్పి కోరుకుంటూ, వెంటనే మేము ఏదైతే కోరుకుంటున్నామో చెప్పామో మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఇవన్నీ కూడా నెరవేర్చండి అని చెప్పి కోరుతూ, అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది నేను చెప్పిన అంశాలలో రైతులది కానీ, తర్వాత విద్యార్థులది కానీ, ఉద్యోగస్తులది కానీ, మహిళలది కానీ. మహిళలది ఇంకా అత్యంత ముఖ్యమైనది ఒకటి ఉంది. దాదాపుగా రెండు కోట్ల పైగా మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నారు. ప్రతి ఒక్కరికి పదహైదు వందలు ఇచ్చేస్తాము ప్రభుత్వం వచ్చిన వెంటనే అని చెప్పారు. మరి ఏదో దాని పేరు కూడా మహిళా శక్తో మహాశక్తో ఏదో పెట్టారు. మరి ప్రతి మహిళకు పద్దెనిమిది లక్ష పద్దెనిమిది వేల రూపాయలు ఆరు నెలలకు వచ్చిండేది కదా, దాదాపుగా ఆరు నెలలకు తొమ్మిది వేల రూపాయలు బాకీ పడ్డారు మరి ఈ మహిళలు. ఈ తొమ్మిది వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి. ఈ డబ్బులన్నింటినీ కూడా మీరు లెక్క వేసి ఇట్లా ప్రతి కుటుంబానికి లక్షన్నర లక్ష నుంచి లక్షన్నర బాకీ పడ్డారు కాబట్టి ఈ డబ్బులను వెంటనే ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసుకోవాలని, దీనిపైన మీరు మాట్లాడి ఎప్పుడు ఇస్తారో దానికి సంబంధించిన మార్గదర్శకాలు రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రజలకు మంచి చేసేటువంటి విధానంలో గత ప్రభుత్వం బ్రహ్మాండంగా వ్యవహరించింది అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ, అభివృద్ధిని కానీ ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో మనం ఎంత చేసినా కూడా IT అనేటువంటిది అంత ఫాస్ట్గా రాదు. పోర్ట్ల నిర్మాణం జరుగుతుంది, దాని గురించి ఒకసారి బయటికి చెప్పండి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంటు ఎంత పెట్టారు, దాని ఈరోజు వాల్యూ ఎంత పెరిగింది, అది ప్రజలకు మంచి జరిగినట్టు కాదా? షిప్పింగ్ హార్బర్ల గురించి మాట్లాడండి, మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడండి. ఎందుకు మెడికల్ కాలేజ్ సంబంధించి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చినా వద్దు అని చెప్పి ఎందుకు అడిగారో దాని గురించి సమాధానం చెప్పండి. ఇటువంటి వాటి గురించి మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా మాట్లాడడము, ఏదో తప్పించుకునే ప్రయత్నాలు చేయడం అనేటువంటి సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఈ రాజ్యాంగ స్ఫూర్తి గురించి, విలువల గురించి ఎప్పుడు మాట్లాడుతుంటారు మీరు. మీరు ఫస్ట్ ఇవన్నీ కూడా అమలు చేసే విధంగా మీ వ్యవహార శైలి మారాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.